నాకు అసలు బ్రెయిన్లో ఆలోచన ఏమీ లేదండి. ఆలో ఇంకో రకంగా చెప్పాలంటే ఇది కొంచెం ఎత్తు కబురు అనుకుంటారు. ఆ ఆలోచన వచ్చేటువంటి టైం కూడా టైం కూడా ఉండేది కాదు.
ఓ
ఇక రాను రాను ఎంత బిజీ అయిపోయానంటే రోజుకి ఇరవై గంటలు మినిమం పని చేయటం, కారులోనే నిద్రపోవటం, ట్రైన్ అయితే ట్రైన్లో నిద్రపోవటం తప్ప లేదు. ఇక చాలా ఇబ్బంది పడేవాడిని. ఒక నాకు ఒకసారి ఆశ్చర్యం వేసింది. ఒక తొమ్మిది రోజులు పది రోజులు మొత్తం రోజుకు మూడు స్టేట్లో పనిచేశాను.
అబ్బా,
పొద్దున హైదరాబాదు, మధ్యాహ్నం చెన్నై, ఇప్పుడు చెన్నై కదా, అప్పుడు మద్రాసు, రాత్రికి బెంగళూరు.
అప్పుడు మద్రాస్,
మళ్ళీ రా మిడ్ నైట్ ఫ్లైట్ బయలుదేరి హైదరాబాద్ దిగటం, ఎయిర్పోర్ట్లోనే స్నానం గానం చేయటం, అక్కడ
ఎయిర్పోర్ట్లో స్నానం,
విఐపి లాంజ్ ఉంటుంది కదా.
లాంజ్ ఉంటుంది కదా. అవును,
అంటే అప్పుడు ఇంత సెక్యూరిటీ అది లేదు, సెక్యూరిటీ అది లేదు
అదే ఇంత ముమ్మరంగా లేదు కదా, సెక్యూరిటీ లేదు, మీడియా పబ్లిక్ క్రేజ్ కూడా అంత లేదు.
అప్పుడు. అసలు ఈ ఎక్కడున్నాయి, ఈ ఛానల్ ఏమి లేవు కదా.
అవునండి, అవును.
సరే అక్కడే స్నానం చేసి మళ్ళీ ఇక్కడ షూటింగ్, మళ్ళీ ఇలా నాకు ఆశ్చర్యం వేసింది. ఇంట్లో అందరూ తిట్టం కూడా మొదలెట్టారు, ఎందుకు వచ్చింది తలకాయ నొప్పి, భోజనానికి కూడా టైం లేకుండానే. సరే ఇక ఆ టైము అప్పుడు నాకు ఒక ఆలోచన వచ్చి అందరితో అంటుండేవాడిని. మొన్న మధ్యన చచ్చిపోయాడు పాపం వేణు అని కమెడియన్,
అదే వేణుమాధవ్.
వేణుమాధవ్. వాడు రోజు ఓ చికాకు పడుతున్నాడు, ఏంటా ఇది, వాటి ఇది ఎవడు చేస్తారు ఇది, ఏంటి బాబాయ్ నేను ఎదుర్కొంటూ ఉన్నా, ఏంటి బాబాయ్ నువ్వు మళ్ళీ కంటిన్యూ చేస్తాను, నువ్వు ఉన్నావు అని చెప్పి వాడు పిలుస్తున్నారు. ఇప్పటిదాకా షూటింగ్ చేసి వచ్చాను, తొమ్మిది గంటలు చస్తుంటే ఇప్పుడు మళ్ళీ కావాలంటారు రెండు గంటలు, ఎట్టా అది ఇది అని అరిచాడు. నేను కూర్చోబెట్టి ఒక్కటే ఒక్క మాట చెప్పారు, అరవబాక, ఆర్టిస్ట్కి టైం వస్తే టైం ఉండదు, ఆర్టిస్ట్కి టైం వస్తే టైం ఉండదు, వాడి జీవితం వాడి చేతిలో ఉండదు.
బాగుంది.
నువ్వు సంపాదిస్తావు, తీసుకొస్తావు, కొంపలో పారేస్తావు, అది అది నీ అదృష్టం బాగుంటే బేళాం బిడ్డలు జాగ్రత్త దాచుకుని దాన్ని ఇది చేసి భద్రంగా ఏదో వాడుకో, లేదంటే మీకు తెలియదేమో రకరకాలు పోతుంటాయి. కాబట్టి అలా విసుక్కోబోక, నువ్వు విసుక్కున్నా నీ మీద బ్యాడ్ వస్తుంది తప్ప నీ టైం బాగున్నంత వరకు నీకు ఈ బిజీ లేకుండా ఉండదు కాబట్టి అలా అనుభవకని అట్లాగా నాకు ఎప్పుడు అదే జ్ఞాపకం వస్తే అందరికీ అదే చెప్తా, టైం వస్తే టైం వద్దు, బీ కేర్ఫుల్. ఆ టైంలో మనం జాగ్రత్తగా ఉండాలి.
ఓకే. అయితే మీరు మీరు ఆ బిగినింగ్ డేస్లో ఎదురు దెబ్బలు ఏం తినలేదండి? మామూలు కేక్ వాక్ లాగే అయిపోయిందా?
బిగినింగు ఓపెనింగు అట్లా రావడం ఒక రెండేళ్ళ పాటు, రెండు మూడేళ్ళు అలాగే జరిగింది, బాగా బిజీగా. మీకు తెలియంది ఏముంది, మీకు తెలిసే ఉంటుంది కదా. మండలాధీశుడు అని ఒక సినిమా చేయించాడు కృష్ణ గారును, చచ్చిపోయాడు హనుమంతరావు గారు, వాళ్ళు కూర్చుని పట్టుబట్టి గొడవ చేసి నాలుగు రోజులు ఏఆర్ఎస్ గార్డెన్లో నా బ్యాడ్లకు అప్పుడే ఆయన షూటింగు, నాది ఇంకో సినిమా, రెండు అదే ఏఆర్ఎస్ గార్డెన్లో మద్రాస్లో షూటింగ్.
ఎవరిది ఇంకొకరిది?
నాది ఏదో సినిమా జ్ఞాపకం లేదు.
ఎన్టీ రామారావుదా?
లేదు, నేను మామూలుది, ఈయంది కృష్ణ గారు దాంట్లోనే.
ఓకే ఓకే
ఇద్దరం ఉన్నానని పిలవడం, నాకు షార్ట్ ఖాళీ ఎప్పుడల్లా కూర్చోబెట్టి మోరల్ క్లాసు, నా మాట విను, నువ్వు చెయ్యి, ఎంత పేరు వస్తుందో నీకు తెలియదు, అది ఇది అని గొడవ.
కృష్ణ గారు.
అప్పటికే సినిమా మొదలైంది, భానుమతి గారు కమిటీ అవటం ఇవన్నీ నాకు నాకు తెలుస్తుంది అంతా. ఆ డేట్లు చూసేవాడేమో గొడవ, వాడేమో కృష్ణ గారి దగ్గర కొన్నాళ్ళు పని చేశాడు పద్మాలయాలో,
జ్యోతి ప్రసాద్.
వాడు ప్రొడక్షన్ మేనేజర్, ఏమో చంపేస్తున్నారండి కృష్ణ గారు, నా మాట వినండి, చెయ్యండి పర్లేదు, ఏమవుతుంది అది ఇది అని.
అవును.
నాకేమో భయం, ఎందుకు మనకి తలకాయ నొప్పి కాంట్రవర్సీ అని, పైగా ముఖ్యమంత్రి.
పైగా పెద్ద ఆయన మీద సినిమా.
సరే అని చెప్పి భయపడి ఆగుతుంటే ఈ లోపల బ్యాంక్ నుంచి లెటర్స్ రావడం మొదలెట్టినాయి, చేరతావా లేకపోతే రిజైన్ చేస్తావా, చేరతావా ఇలా అని. సరే అట్టాగ వచ్చింది ఉద్యోగం గురించి చేద్దాం, సక్సెస్ అయ్యాము ఓకే, లేదంటే మన ఉద్యోగం అనుకుంటుంది మనం పోదానికి కానీ నేను డిసైడ్ అయ్యా చివరికి. సరే కమిట్ అయ్యాను, అది చాలా గ్రాండ్ సక్సెస్ అయింది. బెజవాడలో కూడా కొంచెం దెబ్బలు కూడా తిన్నాను ఆ సినిమాకి.
ఎందుకు?
ఏ అప్పుడు ఖమ్మంలో సినిమా చేస్తున్న పిఎల్ నారాయణ డైరెక్టర్, ఊరేగింపు ఏదో సంథింగ్ అదే సంథింగ్ ఏదైనా ఆ సినిమా చేస్తున్నాను.
ఊరేగింపు. అవును.
వాడు పిఎల్ రే ఏమనుకోకరా, రేపు నీకు షూటింగ్ ఉండదు, సారీ అనవసరంగా వేస్ట్ చేస్తున్నాను డేటు అన్నాడు. సర్లేరా అమ్మాయి బెజవాడలో కొత్త కాపురం పెట్టింది, వెళ్ళి చూసి వస్తానన్నా. ఏ మంచి పని, ఇంకా దానికంటే ఇంకా శుభ్రంగా పోయిరా అన్నాడు. సరే అని పొద్దున్నే, అప్పుడు కృష్ణా ఎక్స్ప్రెస్ ఉండేది, ఇప్పుడు ఉందో లేదో తెలియదు.
అవునండి, ఇప్పుడు లేదు, అప్పుడు ఉండేది.
ఇటు నుంచి వెళ్ళి మళ్ళా ఒక గంట రెండు గంటల ఉండి మళ్ళీ బయలుదేరేది తిరిగి. సరే దాంట్లో వెళ్ళా. వెళ్ళేవాడు విజయవాడ అంతా రైల్వే స్టేషన్ అంతా పచ్చ జెండాలు నానా హడావిడిగా ఉంది.
తెలుగుదేశం హడావిడి అంతా ఉంది.
రామారావు ఆ ఊళ్ళో విశ్వబ్రాహ్మణులకి కళ్యాణ మండపం ఏదో ఉంటే దాన్ని ఓపెనింగ్కి వచ్చాడు. అప్పుడు పేపర్లో కూడా వచ్చింది, పూర్ణ కుంభంతో వాళ్ళు ఇన్వైట్ చేస్తే వెండి దాంతో అది ఆయన తీసుకుని వచ్చేసాడని పేపర్ అంతా చెప్పుకున్నారు జోక్గా. జోకో నిజం ఏదో సంథింగ్. నేను కంగారు పడుతూనే ఉన్నా, అయ్యా బాబోయ్ ఏదో ఈ జెండాలు ఇన్ని ఉన్నాయి, ఎట్లా నాయనా ఏంటి అనుకుంటూనే ఉన్నాను.
ట్రైన్ ఎలా దిగాలని.
దిగాను, దిక్కు తప్పదు కదా.
అవును.
సరే దిగి ఆ ప్లాట్ఫారం పక్కన ఒక పక్కన ఉంచున్నా, నెమ్మదిగా నడుచుకుంటూ వచ్చా. ఏంటంటే రామారావు వచ్చారు వెళుతున్నారు అని. ఇదే కృష్ణాకి తిరిగి దానికి వెళ్ళాలి ఆయన. ఒకటే ప్లాట్ఫారం అయిపోయింది. చూశారు, అరే కోటగాడు వచ్చాడు కోటగాడు వచ్చాడు అని ఇక బెల్ల బెల్ల బెల్లమని మీద పడి నానా బీభత్సలే బూతులు ఇక గీతులు.
కొట్టారండి?
ఒకడైతే ఇద్దరు ఇద్దరు ముగ్గురు పటాపట వేసారు దెబ్బలు. అది నీచంగా ఉందని చెబితే ఒకడైతే ఇక్కడ కూర్చుని ప్యాంటు జిప్పు కూడా తీసి కానీ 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 లాంటి కొడక నీకేంట్రా ఏమొచ్చిందో బ్యాపను ఇలా బూతులు ఇష్టం వచ్చినట్టు తిట్టడం చేయటం చేస్తుంటే ఏం చేయాలో అర్థం కాదు, చచ్చిపోతానేమో భయం.
అదేలే.
లక్కీగా అటు ఇటు దొల్లి అటు తప్పని తిరిగితే ఆ పక్క నుంచి పారిపోయా. బయటకు వచ్చి రిక్షా ఎక్కాను నుంచుని, ఓపెన్ టాప్ రిక్షా అంటే. సరే అందలేదు. ఆ టైంలో పోలీసు వాళ్ళు వాళ్ళు వచ్చి మొత్తానికి పంపించారు. అలాగా బ్యాడ్ ఇన్సిడెంట్లు కూడా జరిగినాయి చెప్తున్నా.
అదే
కాకపోతే నాకేంటంటే దానివల్ల సినిమాలు పోతాయి పోయినాయా భయం ఉండేది కాదు. ఎందుకంటే కృష్ణ గారు మంచి ఫామ్లో ఉన్నాడు అప్పుడు. నెలకు ఒక సినిమా రిలీజ్ అయ్యి ఇంచుమించు ఏదో సినిమా, ఆ సినిమాలు అన్నింటిలోనూ వేషాలు ఉండేవి నాకు.
అదేలే అదేలేండి. ఆయన వాళ్ళకి మారల్, మీరు మంచి నటుడు కాకుండా కా అవడమే కాకుండా మారల్ రెస్పాన్సిబిలిటీ కూడా ఉంది కదా.
ఆయన చెప్పకుండా అన్నింటిలోనూ ఉండేది. తర్వాత తర్వాత తెలుస్తుంది ఏమైందంటే కృష్ణ గారు చెప్పారండి అని మామూలుగా అంటారు కదా అలా. నాకు అందువల్ల నాకు సినిమాల్లో వేషాలు లేవని బాధ లేదు.
కాదు, ఇప్పుడు ఇలా మీరు దెబ్బలు తిన్నారు విజయవాడ స్టేషన్లో నేను కృష్ణ గారికి తెలిసిందండి? కృష్ణ గారికి చెప్పారు ఎవరైనా?
వచ్చిన తర్వాత కృష్ణ గారు నవ్వుకుంటూ ఆయన ఏమే బెజవాడలో నిన్ను కొట్టారంట కదా అంటాడు. ఆయన సరదా అవతలని ఏడిపించడం అంటే జోక్ నిజంగా
అవును అవును, ఆయన సినిమా పోయినా ఆయన అలాగే మాట్లాడేవారు.
అట్టగా మాట్లాడి.
అవును.